Hi friends, welcome back to our channel. నేనైతే ఆటోలో స్టార్ట్ అయిపోయాను. ఎక్కడికా అని అనుకుంటున్నారా? చెప్తా ఆగండి. నా చేతిలో అయితే కర్చీఫ్ చూసారు కదా, అదైతే గుర్తు పెట్టుకోండి.
తర్వాత మాట్లాడుకుందాం.
సో మేమైతే రీచ్ అయిపోయామన్నమాట. అసలు ఎక్కడికి వెళ్తున్నాం, ఎవరి కోసం వెళ్తున్నాం అనుకుంటున్నారా? మేమైతే ఊరు వెళ్తున్నామండి. తెనాలి పక్కన ఏమనని ఉంటుంది కదా, ఆ ఊరైతే వెళ్తున్నాం మా చిన్న ఆంటీ వాళ్ళ కోసం. వాళ్ళ ఇల్లు చేంజ్ అయ్యాక కూడా అసలు నేను వెళ్ళలేదు, ఫస్ట్ టైం అనమాట. ఇంకా పల్లెటూరులో ఇల్లులు అయితే చూస్తున్నారు కదా, టెక్నాలజీ అండి ఏదైనా చాలా బాగా కట్టుకుంటున్నారు ఈ మధ్య అక్కడ కూడా. ఇంకా వీళ్ళైతే టీవీ పెట్టుకొని చూస్తూ ఉన్నారనమాట. సో మేమైతే ఫుడ్ తినేసి పొలం దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. మొక్కజొన్న కండలు ఉంటాయి కదా, ప్రజెంట్ ఆ సీజన్ కాబట్టి వాళ్ళైతే అవి వేశారు. సో అవి కోసుకొచ్చుకుందామని అయితే మిట్ట మధ్యాహ్నం వెళ్ళామన్నమాట. నేనైతే ఫస్ట్ టైం పొలాల్లోకి వెళ్తాం, because నేను పెరిగింది పుట్టింది మొత్తం గుంటూరే కాబట్టి అలాంటివి అప్పుడప్పుడు చూసా. బట్ నడుస్తాం, ఎట్లా నడవాలి ఏంటి అనేది నాకు తెలీదు. వీళ్ళ ఊర్లో ఏంటంటే ఇంకా పాములు కూడా అవి కూడా ఉంటాయంట. నాకైతే సచ్చే అంట భయం, చూసి అలా పెద్ద పెద్దగా అరుస్తా అనమాట నేనైతే మాత్రం. ఇంకా సరేలే వీళ్ళు ఉన్నారు కదా అని చెప్పి ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేద్దామని అయితే వెళ్తున్నాను అనమాట. కానీ నా గుండెల్లో భయం మాత్రం, ఇంకా లోపల భయం అయితే అట్లుందనమాట. బట్ బయటకైతే చెప్పలేం కదా, ఇంకా అందుకే అలా చెట్లను అయితే పక్క పక్క కనుక్కుంటా చిన్నగా కింద అయితే చూసుకుంటా వెళ్తున్నాను. నా వెనకాలైతే వీడియో తీస్తుంది మా ఆడపడుచు అనమాట. తను నాకన్నా చాలా చిన్నపిల్ల, తను వచ్చేసి 6th class చదువుతుంది. బట్ తనకైతే భయం లేదు, because వాళ్ళ ఊరు ఎవరిది వాళ్ళకే అలవాటు అయిపోయింది కాబట్టి తనకైతే భయం లేదంట. ఇంకా మా ఆంటీ అయితే అక్కడే ఆగిపో అని చెప్తుంది. బట్ ఇంకా కొంచెం ముందుకైతే వెళ్ళాను, ఇంకా దాని మించి అయితే నేను వెళ్ళలేను, because first time కదా. ఒకవేళ స్నేక్ కనిపించదు, ఒకవేళ మేబీ కనిపిస్తే నా అరుపుకి ఇంకా అందరూ ఏమైందా అని టెన్షన్లో అయితే పడిపోతారు. సో ఇంకా అందుకని చెప్పి అంతటితో స్టాప్ అయితే అయిపోయామన్నమాట. ఇంకా అక్కడ ఉంటాం దేనికి లేని మళ్ళీ బయటకు వచ్చి అయితే నార్మల్గా సరౌండింగ్స్ అయితే వీడియో తీసుకుంటున్నాను. ఇలా చెట్లు ఇవి మొత్తం బాగుంటాయి, నాకు ఇష్టమే. బట్ కానీ అలవాటు లేని ప్లేస్ కదా, ఇంకా సడన్గా ఉండాలంటే ఉండలేము, మన వల్ల కూడా కాదు. ఇంకా తెచ్చుకున్న కండలు అయితే ఇలా ఉడకబెట్టి అయితే పెట్టేసుకున్నాం అనమాట. ఇంకా పైకి అయితే వెళ్తున్నాను, మీకైతే వ్యూ చూపిద్దామని అయితే వెళ్తున్నాను. ఇంకా పైకి వెళ్ళాక ఎలా ఉంటుందో తెలీదు, చెప్పా కదా నేను ఫస్ట్ టైం అయితే వస్తామని చెప్పి. సో అందుకనైతే చిన్నగా మెట్లకి అయితే వెళ్తున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే చిన్నగానే ఉంది చూస్తానికి. ఇంకా చూస్తుండగా పల్లెటూరు అంటేనే మొత్తం గ్రీనరీ అయితే చాలా బాగా ఉంటుందన్నమాట. ఇంక ఇప్పటికే టైం అయితే అయిపోయింది, ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోవాలి. అండ్ ఇక్కడైతే అందరినీ పలకరించుకుంటా ఇంక ఇంటికి అయితే వెళ్తున్నాం. ఇక్కడైతే చాలా వాటర్ ఉన్నాయంటే ఇప్పుడు ఉండట్లే. ఇక్కడైతే మా మామయ్య బాయ్ అయితే చెప్పేస్తున్నారు, ఇంకా వెళ్ళిపోతున్నాం. మా ఆడపడుచు కూడా ట్యూషన్కి వెళ్ళిపోయింది, హాఫ్ డేస్ కదా ప్రజెంట్ పిల్లలందరికీ. ఇంకా మా 3 షాడోస్ అయితే చూస్తున్నారు కదా మీరు. ఇంక ఇక్కడైతే మా మరిది కూడా ట్యూషన్కి వెళ్ళిపోతున్నాడు అనమాట. తినే వచ్చేసి మా చిన్న ఆంటీ. ఇంకా బస్ కూడా అయితే వచ్చేసింది. ఇందాక కర్చీఫ్ ఉంది కదా నా చేతిలో, ఇప్పుడు ఏమైందబ్బా? మనకి అలాంటివన్నీ అలవాటు ఉండదండి, తీసుకొస్తాం ఒకటే, మళ్ళీ ఇంటికి మంచిగా మనం తీసుకెళ్ళాం కదా.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే.
Please do like, share and subscribe to our channel. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. Until take care, bye bye.